హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? జీవ సందీప్తి బయోలుమినిసెన్స్ అంటే ఒక జీవి ద్వారా కాంతి ఉత్పత్తి జరిగి ఉద్గారం అవడం. ఇది ఒక రసాయనిక చర్య. సముద్రపు జీవులలో చాలా జాతులలో దీన్ని చూడవచ్చు. లూసిఫెరిన్ అనే పదార్థం లూసిఫెరేస్ ఎంజైమ్ చర్య వల్ల ఆక్సీకరణ జరిగి కాంతి విడుదలవుతుంది. ఎగ్జాంపుల్ మినుగురు పురుగులు. అరిస్టాటిల్, ప్లినీ the elder అనే ఇద్దరు శాస్త్రవేత్తలు తడిసిన కలప కొన్నిసార్లు ఒక ప్రకాశాన్ని ఇస్తుందని కనుగొన్నారు. అనేక శతాబ్దాల తర్వాత రాబర్ట్ బాయిల్ చెక్కతో పాటు గ్లో పురుగులలో కూడా ఆక్సిజన్ ఈ ప్రక్రియలో పాల్గొన్నట్లు చూపించారు. పంతొమ్మిదవ శతాబ్దం చివరి వరకు కూడా బయోలుమినిసెన్స్ సరిగా పరిశోధించబడలేదు. ముఖ్యంగా సముద్ర వాతావరణంలో డైనోఫ్లాగెల్లేట్స్ నీటి ఉపరితల పొరలలో ఫాస్ఫోరెన్స్కి కారణమవుతాయి. భూమిపై ఇది శిలీంధ్రాలు, బ్యాక్టీరియా, కీటకాలు సహా అకశేరుకాల కొన్ని సమూహాల్లో కూడా సంభవిస్తుంది, అంటే వెన్నెముక లేని జీవులలో. ఈ బయోలుమినిసెన్స్ అనేది జీవులకు కొన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. మభ్యపెట్టడం, అనుకరించడం, ఎరను ఆకర్షించడం, మేటింగ్ ప్రక్రియ మరియు సంకేతాలను ఇవ్వడం లాంటివి చేస్తాయి. పూర్వం బొగ్గు గనులలో లైట్స్ని అభివృద్ధి చేయడానికి ముందు ఈ బయోలుమినిసెన్స్ గల తుమ్మెదలను బొగ్గు గనులలో సీసాల్లో పెట్టి ఉపయోగించేవారు. ఎందుకంటే వేరే దీపాలకు అక్కడ వెలువడే మీథేన్ అంటుకొని పేలుడు సంభవిస్తుంది. ఇలా చీకట్లో కూడా కమ్యూనికేషన్ జరిగేలా జీవులు జీవపరిణామ క్రమంలో ఒక ప్రత్యేకమైన ఇటువంటి జీవ సందీప్తిని అభివృద్ధి చేసుకున్నాయి. ఇంకా ఇవే కాకుండా ఈ భూమిపై ఎన్నో రకాల జీవజాతులు, ప్రతి జీవజాతులకు వాటికంటూ ఒక ప్రత్యేకత, అవి సర్వైవ్ అవ్వడానికి చాలా ఆశ్చర్యం కలిగించేలా ఉంటాయి. Okay friends, and thanks for watching.